నమస్తే నాన్న. ఈరోజు మందారం పువ్వులు, ఆకులు, మెంతులు, నీళ్ళు ఈ మూడు రెండు గ్లాసుల నీళ్లకు అర్ధ గ్లాసు కానీ గ్లాసు కానీ అయ్యే వరకు ఉడికించుకోవాలి మనం. ఎందుకంటే మనకు తక్కువ టైంలో ఎక్కువ ఫలితం కావాలనుకున్నప్పుడు మనము తర్వాత వచ్చి మనకు కాలేజీలకు పోయే పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఇవన్నీ కావాలనుకున్నప్పుడు ఆకే రుబ్బు పెట్టుకోవాలనుకున్నప్పుడు టైం తక్కువగా ఉంటుంది. పాపం చేత కాదు కదా. ఇది ఎక్కడన్నా మనము ఫంక్షన్లకు కానీ ఎక్కడన్నా పోవాలనుకున్న టైంలో జుట్టు పొడి పొడిగా తర్వాత వచ్చి మెత్తగా ఉండాలనుకున్నప్పుడు ఒక అర్ధగంట మునుపు మనం ఇలా చేసుకున్నామంటే జుట్టు మిలమిలా మెరుస్తుంది. తర్వాత వచ్చి జుట్టు దుమ్ము గిమ్ము ఏం చేరకుండా ఉంటుంది మనం బయటికి వెళ్ళినప్పుడు. ఈ విధంగా మనము ఇలా ఒక పళ్ళు దువ్వాని తీసుకొని వెడల్పుగా పండ్లు ఉండాలా, ఆ పళ్ళ దువ్వాంతో మొత్తం సిక్కంతా అలా అనుకోవాలన్నమాట. మనము అనుకున్న తర్వాత మొత్తం కింద జుట్టు వరకు సిక్కు అనేది ఏం లేకుండా వెంట్రుకలు మొత్తము ఇలా పాయలు పాయలు తీసేసుకోవాలన్నమాట. చూడండి మా, ఇలా ఇట్లా అంత దూకున్నాక మనము ఈ వాటర్ అనేది పట్టించుకోవాలన్నమాట. అది వాటర్ ఉడకబెట్టుకునే విధానం కూడా ఏం పెద్ద సమస్య ఏం కాదు నాన్న. రెండు గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత అది ఎంత మోతాదైనా కానీ అర్ధ గ్లాసు కానీ ఇంకొంచెం బాగా కావాలనుకున్నప్పుడు అర్ధ గ్లాసు ఉడకబెట్టుకోవచ్చు. ఇంకా సార్లే అనుకున్నప్పుడు గ్లాస్ అయినా చాలు. అలా చేత్తో తీసుకొని మనం ఒక బట్ట వేసుకొని తర్వాత ఇలా చూడండి కలర్ ఎలా వచ్చినదో, నల్లగా బ్రౌన్ కలర్గా ఇవన్నీ మూడు రకాలు కనపడుతున్నాయి. మెంతులు చాలా అద్భుతముగా పనిచేస్తాయి మనకి. అదే విధంగా మందారం పువ్వులు కూడా చాలా మంచి ప్రయోజనాన్ని ఇస్తాయి అన్నమాట. మనం ఇలా అన్నీ నాటు వైద్యంగా మనం ఇంట్లో వాడుకొని చేసుకునే దానివల్ల ఈ షాంపూలు ఇలా రకరకాల కంపెనీ ప్రొడక్ట్స్ ఇవన్నీ వాడిన దానివల్ల మనకు టెన్షన్లు ఉన్ని జుట్టు కూడా ఊడిపోతుంది. ఉండే జుట్టు బలంగా ఒత్తుగా పెరగాల అనుకుంటే మనము ఈ విధంగా మనము ట్రై చేద్దాం. ఎందుకంటే మనకు ఎక్కడైనా దొరుకుతుంది, దొరికే వస్తువే. మన ఇంట్లో మెంతులు ఉంటాయి, మన పెరటిలో ఆకులుంటాయి, పువ్వులుంటాయి, ఇక మన అమ్మ వాళ్ళ ఇంట్లో స్టవ్ గ్యాస్ అన్నీ ఉంటాయి. కాబట్టి అన్నీ సిద్ధంగా మనం పెట్టుకొని ఉంటాం. కాబట్టి ఇవి ఉడకబెట్టుకొని ఇలా చూడండి, మాడుకు ఫస్ట్ మనకు తల మీద మాడు ఉంటుంది కదా, అది ఎక్కువ శాతం అక్కడే మనము జాగ్రత్త పడాలన్నమాట. మనకు ఒంట్లో ఉన్నటువంటి నరాలన్నీ ఆ మాడుపైనే ఉంటాయన్నమాట. అవి ఒక చెట్టు వేర్లులాగన్నమాట. అక్కడ మనము ఎంత మర్దన చేసి ఎంత చల్లదనాన్ని పెట్టుకుంటే మనకు మొత్తం బాడీ మొత్తం అంతా కూల్ అయిపోతుందన్నమాట. రకరకాల విధానంగా మీకు చూపిస్తాను నేను తల గురించి. ఆ విధంగా తెలుసుకోండి మా. నా వీడియోలు ప్రతి వీడియోలు మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి నాన్న, మంచి కామెంట్లు కూడా రాయండి మా. చూడండి, ఈ విధంగా మనము ఇలా అంతా పట్టించుకోవాలి ఎంట్రుకలకు. కానీ ఎంట్రుకలు జిడ్డు జిడ్డుగా బంక బంకగా ఉండదు, ఆరిపోతే పొడి పొడిగానే ఉంటుంది. గంట కానీ అర్ధ గంట కానీ, మనకి ఇంకా టైం ఉందనుకో మూడు గంటల సేపైనా పెట్టుకోవచ్చు, ఏ ప్రమాదము లేదు, బాగా ఉంటుంది. ఇంకా ఉన్నంతసేపు జుట్టుకు ఇంకా బలం దొరుకుతుంది. మనకు టైం లేదనుకున్నప్పుడు కడిగేసుకోవచ్చు, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయవచ్చు. ఎప్పుడైనా మనం స్నానం చేసే ముందుగా ఇలా చేసుకున్నాం అనుకోండి మా, మన జుట్టు మిలమిలా మెరిచిపోతుంది. ఏ ప్రొడక్ట్స్ అవసరం లేదు. చూడండి, మన పెద్దవాళ్ళు ఇంతకు మునుపు మనకి ఇలా అన్నీ చేసేవాళ్ళే నానా. ఎందుకంటే ఇప్పుడు మనకు టైం ఉండదు కాబట్టి ఆ టైం ప్రకారం మనం నడుచుకోవాలి కాబట్టి అలా జరిగిపోతూ ఉన్నది. ఏం చేయాలి మరి, ఇంట్లో పెద్దవాళ్ళు అలాగే ఉన్నారు, పిల్లల చదువుల కోసం అలాగే ఉన్నారు. కానీ ఈ విధంగా మనం చేసుకోవడం చాలా ఉత్తమం నాన్న. ఎప్పటికైనా మన హోమ్ రెమెడీస్ అంటాం కదా, అది చాలా గొప్పది, అది చేసుకోవడం చాలా మంచిది. చూడండి, ఇలా పాదులు పాదులు బాగా ఒత్తుగా బురద బురదగా బురద బురదగా ఆ మాడు పైన కూడా పట్టిస్తూనే ఉండాలి, ఎక్కువ రుద్దకూడదు. అలా పట్టేయాలి అంతే, ఊరికే కొంచెం అలా పట్టించేసేయాలి. మనం ఆయిల్ పెట్టుకుంటాం కదా వేళ్ళతో, వేళ్ళతో నిదానంగా మర్దన చేయండి, ఎక్కువ బలం చూపించకూడదు, ఎందుకంటే అది మరీ ఇంకో రకం అయిపోతుంది. ఊరికే మనం చల్లదనం లాగా పట్టించుకోవాలి అంతే. చూడండి మా, నేను ఎంత జాగ్రత్తగా పెడుతున్నానో చూడండి. మీరు కూడా ఇలానే జాగ్రత్తగా పెట్టుకోండి నాన్న. పాదులు పాదులుగా పాదులు పాదులుగా తీసి ఇలా పెట్టుకోవాలన్నమాట మీరు కూడా. ఏమా చూడండి, నేను చేసే ప్రతి వీడియో కూడా పిల్లల కోసము పెద్దల కోసం కూడా ఉపయోగమే ఇది. ముఖ్యంగా ఎండల కాలం చాలా ముఖ్యం. చూడండి, మనం ఇలా చేసుకున్న దానివల్ల ఎక్కడ ఎండకు పోయినా కానీ ఏం కాదు. మామూలు షాంపూల వల్ల ఈ ప్రొడక్ట్స్ వల్ల చేసుకున్నాం అనుకో, ఎండకు పోయినప్పుడు తలంతా ఏదో ఒక రకం డిమ్ అయిపోతుంది, వేడైపోతుంది, తలంతా నొప్పి వస్తుంది, తల భారంగా అనిపిస్తుంది. ఈ సమస్యలన్నిటికీ గొప్ప విరుగుడు మా ఇది, తెలుసుకోండి నాన్న. రోజుకు రెండు రోజులకు ఒకసారైనా లేదా వారానికి ఒకసారైనా మీ ఇష్టం, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మనం డైలీ కూడా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. డైలీ కూడా మనకు ఓపికండి పెట్టుకున్నాం అనుకో చాలా గొప్ప ఉపయోగమే. చూడండి, కొన వెంట్రుకలు గుడక చిట్లు పోయి ఉంటాయి కదా, ఈ కొన వెంట్రుకలు గుడక మనము ఇలా పాదులు పాదులుగా లేకుండా కుచులు కుచులు అలా పట్టించుకొని చూడండి ఇలా పోసేసేయాలన్నమాట. పోసుకొని బాగా నీట్గా ఇలా చూడండి, నేను చెప్పిన విధంగా చేసుకోండి నాయన. బాగా నీట్గా పొడి పొడిగా ఉంటుంది, ఎవరైనా వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు కూడా వాడుకోవచ్చు నైనా, ఏం ప్రమాదం లేదు మా ఇది. చూడండి, మనము ఎటువంటి మందులతోనూ మనం చేయలేదు కాబట్టి మన ఇంట్లో దొరికే వస్తువులే కాబట్టి అవి ప్రమాదం ఏమీ కావు. చూడండి, ఇలా జంపు హెయిర్ ఉండే వాళ్ళకు ఇంకా బాగా కనపడుతుంది, అది పోకుండా చూసుకోండి, బలంగా ఉంటుంది. అందులో సుండ్రు కానీ ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. మనం బయటికి పోయినప్పుడు ఇలా దుమ్ము ధూళి కూడా పడుతూ ఉంటుంది కదా, అది ఆ వెంట్రుకలకు అనేది అతుక్కోదనమాట, జారిపోయి కింద వదిలిపోయినట్లుగా పడిపోతుందన్నమాట. మనము ముఖ్యంగా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వెంటనే స్నానం చేసేలా వచ్చినప్పుడు, లేదంటే ఆ జుట్టులో ఉన్నటువంటి దుమ్మంతా అతుక్కొని చాలా సిరాకు సిరాకుగా అయిపోతుంది అన్నమాట. మనం బయటికి పోయినప్పుడు మన ఆరోగ్యం ఎలా చూసుకుంటామో మన వెంట్రుకలు కూడా అలాగే చూసుకోవాలి కదమ్మా. మనకు జడ అంటే ఆడపిల్లలకు జడ అంటేనే అందం. జడ రకరకాలుగా జడ వేసుకుంటాం మనం, ఎంత అద్భుతంగా కనపడుతుంది. అద్భుతంగా జడ వేసుకొని ఒక మూడు మల్లెపూలు పెట్టుకొని రకరకాలుగా, అంటే కాలేజీలో పిల్లలు పెట్టుకోలేరు, ఇంటికాడ ఏదైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా పోయినప్పుడు జంపు జడ వేసుకొని ఇంత పొడవు పూలు పెట్టుకుంటే ముచ్చటగా కనపడుతుంది తెలుసా. మన ఇండియను ఆడపిల్లలకు జడాలంటే చాలా ఇష్టం. ఇంత జడ ఉన్నా కానీ ఇంత పెద్ద సౌరం పెట్టుకుంటాం మనం కదా నాన్న. మీరు కూడా ఇలా చేసుకుంటారు కదా. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి.